Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకోలేని వాడును అంతే. ఈరోజు మన హృదయానికి ఒక ప్రాకారం ఉండాలి. మన ఇంటి చుట్టూ ఒక ప్రాకారం ఎలా ఉంటుందో అలాగుననే ప్రాకారము కలిగినటువంటి హృదయము భద్రపరచబడుతుంది, క్షేమముగా ఉంటుంది. మన ఆలోచనలకు కూడా ప్రాకారము కావాలి. ప్రాకారము లేనిటువంటి ఇంటిలోనికి, ఆ పట్టణములోనికి శత్రువులు రావచ్చు, దొంగలు రావచ్చు, ఏదైనా అపాయము జరిగే అవకాశం చాలా అధికముగా ఉంటుంది. అదే ప్రాకారం ఉంటే క్షేమముగా ఉంచబడతాము. కాబట్టి మన హృదయానికి, మన ఆలోచనలకు కూడా దేవుని వాక్యమే ఒక ప్రాకారము. నిద్రపోతున్నప్పుడు కూడా మన తలంపులకు దేవుని యొక్క వాక్యాన్ని కావలిగా ఉంచుకోవాలి, మన హృదయానికి కావలిగా ఉంచుకోవాలి. ఈ వాక్యము, ప్రార్థన ఈ రెండు మన ఇంటిని ఎలా కాపాడతాయో మన హృదయాన్ని కూడా అలా కాపాడతాయి. ఇవి ప్రాకారము గనక లేకపోతే వ్యర్థమైన తలంపులతో, వ్యర్థమైన ఆలోచనతో, వ్యర్థమైనటువంటి క్రియలతో హృదయము నింపబడుతుంది. ఈ రెండిటి విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్త కలిగి మన మనస్సును దేవుని వాక్యము చేత ప్రాకారముగా కట్టుకొని మనల్ని మనము కాపాడుకోవాలి. అటువంటి కృప ప్రభువు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.